Salaar vs Dunki, Prabhas versus Shah Rukh Khan, ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా హిట్ అవుతుంది? ఈ ఇద్దరు హీరోల మధ్య జరుగుతున్న బాక్స్ ఆఫీస్ ఫైట్లో ఎవరిది పై చెయ్యి అవుతుంది? salaar సినిమా ప్లస్లేంటి, మైనస్లేంటి? అలాగే dunki సినిమా ప్లస్లేంటి, మైనస్లేంటి? ఏ సినిమా హిట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి? ఏదైనా సినిమా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉందా అన్న దానికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా Dunki cinema plus points and minus points గురించి చెప్పుకుందాం. dunki సినిమాకు మొట్టమొదటి ప్లస్ పాయింట్ ఎవరయ్యా అంటే ఈ సినిమా దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ. ఆయన దర్శకత్వం వహించిన సినిమాలన్నీ చాలా చాలా భిన్నంగా ఉంటాయి. ఆయన తీసిన ప్రతి సినిమా హిట్టే. అవార్డులు, రివార్డులు, కలెక్షన్లు అన్నీ కూడా ఆ సినిమాల సొంతం. 2003 సంవత్సరంలో మున్నాభాయ్ ఎంబీబీఎస్ అని తీశారు. అది బ్లాక్ బాస్టర్ హిట్. ఆ తర్వాత లగెరహో మున్నాభాయ్ అని తీశారు, అది హిట్టే. ఆ తర్వాత అమీర్ ఖాన్తో 3 ఇడియట్స్ తీశారు, ఇండస్ట్రీ హిట్. ఆ తర్వాత అదే అమీర్ ఖాన్తో పీకే తీశారు, super duper blockbuster industry hit. ఆ తర్వాత సంజు అని తీశారు, సంజయ్ దత్ గారి బయోపిక్ అన్నమాట. అది కూడా కలెక్షన్ల వర్షం కురిపించింది. 1994 నుంచే సినీ ఇండస్ట్రీలో ఉన్న 2003 సంవత్సరంలో మున్నాభాయ్ ఎంబీబీఎస్ సినిమాతో దర్శకుడిగా మారినా ఆయన తీసింది పట్టుమని 10 సినిమాలు కూడా లేవు. 2003 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా 20 ఏళ్ళు. ఈ 20 ఏళ్లలో ఆయన తీసింది దర్శకుడిగా కేవలం 5 సినిమాలు మాత్రమే. dunki సినిమా ఆరోది అంతే. కానీ ఆయన పేరు ప్రఖ్యాతులు మాత్రం బాలీవుడ్లో అమోఘం. ఆయన నుంచి సినిమా వస్తోంది అంటే చాలు బ్లాక్ బస్టర్ హిట్ ఖాయమని సినీ ప్రియులు ఓ అంచనాతోనే సినిమాకు వెళ్తారు. సో dunki సినిమాకు రాజ్ కుమార్ హిరానీ గారే మొట్టమొదటి ప్లస్ పాయింట్. ఇక రెండో ప్లస్ పాయింట్ షారుఖ్ ఖాన్. అవును, ప్రస్తుతం షారుఖ్ ఖాన్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ ఏడాది జనవరిలో పఠాన్ అనే సినిమా వచ్చింది, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత సెప్టెంబర్ నెలలో జవాన్ సినిమా వచ్చింది, అది కూడా 1000 కోట్ల కలెక్షన్ల లెక్కను చూపించింది. ఈ ఏడాది ఆయన హీరోగా ముచ్చటగా మూడో సినిమా dunki రాబోతుంది. ఆల్రెడీ ఆయన వరుస హిట్ల జోష్లో ఉన్నారు. ఇది కూడా హిట్ అయి తీరుతుంది అన్న నమ్మకంతోనే ఉన్నారు. ఇది కూడా హిట్ అయితే హ్యాట్రిక్ కొట్టినట్టే లెక్క. ఒకే ఏడాది 3 హిట్లను కొట్టిన ఏకైక స్టార్ అని కూడా రికార్డులకు ఎక్కుతారు. సో హిట్ జోష్లో ఉన్న షారుఖ్ అభిమాన గణం కూడా ఈ సినిమాకు ప్లస్ పాయింటే. ఇక మూడో ప్లస్ పాయింట్ ఈ సినిమా కంటెంట్. అవును, నిజానికి ఇది ఈ తరం యువతకు బాగా కనెక్ట్ అయ్యే పాయింట్. మాసు, క్లాసు, ఫ్యామిలీ అన్న యాంగిల్ను పక్కన పెట్టేస్తే ఓ ప్రశ్నను అయితే రాజ్ కుమార్ హిరానీ గారు ఈ సినిమా ద్వారా ప్రపంచం ముందు ఉంచుతున్నారు. భారతీయులే కాదు, ఏ పౌరుడైనా అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాలకు వెళ్ళాలంటే ఇంగ్లీష్ను తప్పనిసరిగా ఎందుకు నేర్చుకోవాలి అన్న ప్రశ్నను సంధిస్తున్నారు.
మన దేశానికి వాళ్ళు వస్తున్నప్పుడు హిందీని నేర్చుకోమని మనం అడుగుతున్నామా? హిందీ మీకు వస్తేనే మా భారత్లోకి అడుగు పెట్టనిస్తామని మనం చెప్తున్నామా? మనం పెట్టని అభ్యంతరాన్ని వాళ్ళు ఎందుకు పెడుతున్నారు? దానికి మనం అంగీకరిస్తూ పులోమని ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకునేందుకు తంటాలు పడుతున్నామనేది రాజ్ కుమార్ హిరానీ గారి ప్రశ్న. నిజమే కదా, మనకు లేని కండిషన్ ఆయా దేశాలకు ఎందుకు? ఇదే కాలేజీ యూత్ను, విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యూత్కు కనెక్ట్ అయ్యే పాయింట్. అంతేకాదు, ఓవర్సీస్లో మన భారతీయులకు కూడా బాగా కనెక్ట్ అయ్యే పాయింట్ ఇది. ఇల్లీగల్గా విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్న వారిలో ఎంతమంది గమ్యాన్ని చేరుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఈ క్రమంలో ఎంతమంది ఎలా చనిపోతున్నారు అన్నది కళ్లకు కట్టినట్టు చూపించే ప్రయత్నం ఈ dunki సినిమా ద్వారా రాజ్ కుమార్ హిరానీ గారు చేస్తున్నారు. ఇది ఓవర్సీస్ ఆడియన్స్ను ఎంగేజ్ చేస్తుంది. ఈ సినిమా కనుక హిట్ అయితే ఓవర్సీస్ నుంచి ప్లస్ బాలీవుడ్ నుంచి విపరీతంగా కలెక్షన్లు వస్తాయి. 1000 కోట్ల టార్గెట్ను ఈజీగా రీచ్ అయ్యేలా ఈ కంటెంటే చేస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా దీనికి కనెక్ట్ అవుతారు కూడా. సో కంటెంట్ అనేది ఈ సినిమాకు మూడో ప్లస్ పాయింట్. ఇక నెగిటివ్ పాయింట్ ఏంటయ్యా అంటే హిందీ వర్షన్లో మాత్రమే ఈ సినిమా రిలీజ్ అవటం. అవును, ఈ సినిమాకు సంబంధించి తెలుగు వర్షన్ కానీ, తమిళ వర్షన్ కానీ, కన్నడ, మలయాళ వర్షన్లు కానీ ఏమీ రిలీజ్ కావటం లేదు. అసలు ఈ సినిమా డబ్బింగ్కే పంపలేదు. డైరెక్ట్గా హిందీ వర్షన్నే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. బాలీవుడ్ ప్లస్ ఓవర్సీస్లో ఇది వర్కౌట్ అవుతుంది, కానీ సౌత్ ఇండియాలో మాత్రం ఈ సూత్రం వర్కౌట్ అవ్వదు. కాస్తో కూస్తో ఖర్చు పెట్టి మరీ డబ్ చేసి విడుదల చేసినా పోటీగా salaar ఉంది కాబట్టి దీనికి కూడా ఓ మోస్తరుగా మంచి కలెక్షన్లే సౌత్ ఇండియాలో వచ్చి ఉండేవి. అన్ని రీజనల్ లాంగ్వేజెస్లో అందుబాటులో ఉండే salaarను సౌత్ ప్రేక్షకులు ఆదరిస్తారు, కానీ హిందీ వర్షన్లో మాత్రమే ఉండే dunki సినిమాను సౌత్ వాళ్ళు ఆదరించే ఛాన్సులు తక్కువే. సో ఓ రకంగా చూసుకుంటే dunki నిర్మాతలు సౌత్ నుంచి అసలు కలెక్షన్లే రావని ఫిక్స్ అయిపోయి ఉంటారు కూడా. కేవలం బాలీవుడ్ ప్లస్ ఓవర్సీస్ను మాత్రమే నిర్మాతలు నమ్ముకొని ఉన్నారని చెప్పవచ్చు. మరి సౌత్ను పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం అనేది dunki సినిమాకు మైనస్సే అని నా అభిప్రాయం. సౌత్ భాషల్లో కూడా రిలీజ్ చేసి ఉంటే dunki సినిమాకు salaarతో పోటీ ఉండటం వల్ల సౌత్ నుంచి కనీసం 200 కోట్ల గ్రాస్ అయినా వచ్చి ఉండేది. రొటీన్ స్టోరీ అయిన జవాన్కే ఆ రేంజ్ కలెక్షన్లు వచ్చాయి కూడా. సో సౌత్ను వదులుకోవటం dunki సినిమాకు మైనస్సే అని చెప్పుకోవచ్చు. ఇవి dunki సినిమా ప్లస్లు మైనస్లు. మరి ఈ సినిమా హిట్ అవుతుందా లేదా అనేది చెప్పుకునే ముందు salaar సినిమా గురించి కూడా కాస్త చెప్పుకుందాం. salaar సినిమాకు మొట్టమొదటి ప్లస్ పాయింట్ prabhas. అవును, రెబల్ స్టార్ prabhasకు ఉన్న ఫ్యాన్ బేస్ అనేది salaar సినిమాకు మొట్టమొదటి ప్లస్ పాయింట్. prabhas గత సినిమాలు వరుసగా ఫ్లాప్లు అవుతున్నా సరే prabhas ఫ్యాన్స్ అభిమానం మాత్రం అంతకంతకు పెరుగుతూనే ఉంది. నిజంగా prabhas ఫ్యాన్స్కు హ్యాట్సాప్ చెప్పాల్సిందే. నైజాంలో టికెట్ల బుకింగ్స్ ఇలా ఓపెన్ అయ్యాయో లేదో వెంటనే థియేటర్లు ఫుల్ అవడం అనేది prabhas క్రేజ్కు ప్రత్యక్ష సాక్ష్యం. సో prabhas క్రేజ్ అనేది salaar సినిమాకు Main plus point. ఇక salaar సినిమాకు రెండో ప్లస్ పాయింట్ దర్శకుడు ప్రశాంత్ నీల్. తెలుగులో రాజమౌళి లాగా, హిందీలో రాజ్ కుమార్ హిరానీ లాగా, కన్నడలో ప్రశాంత్ నీల్ కూడా ఓటమి ఎరుగని దర్శకుడు. అఫ్కోర్స్ ఆయన తీసింది కూడా ముచ్చటగా 3 సినిమాలు అనుకోండి. మొదటిది ఉగ్రం సినిమా, తన బామ్మర్దితో తీసిన సినిమా. ఆ తర్వాత కేజీఎఫ్ 2 సినిమాలు, తాజాగా వస్తున్నది 4వ సినిమా. సో మొదటి 3 సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్లు. దానికి తోడుగా ప్రశాంత్ నీల్కు వ్యక్తిగతంగా ఏర్పడిన ఇమేజ్ కూడా salaar సినిమాకు మెయిన్ ప్లస్ పాయింట్. నిజానికి ప్రభాస్ స్టోరీ సెలక్షన్పై అభిమానులకు డౌట్ ఉంటుంది, కానీ ప్రశాంత్ నీల్పై ఉన్న నమ్మకంతోనే సలార్పై భారీగా అంచనాలు పెరిగాయి. అందులోనూ ప్రభాస్ను మునుపెన్నడూ చూడని కోణంలో, మాస్ కోణంలో చూపిస్తూ ఉండటంతో ఈ సలార్పై భారీగా హోప్స్ను అభిమానులు పెంచుకున్నారు. ప్రభాస్ సినిమాకు మామూలుగానే క్రేజ్ ఉంటుంది, దానికి ప్రశాంత్ నీల్ కూడా తోడు అవడంతో అగ్నికి ఆజ్యం పోసినట్టు అయిందనమాట. సో salaar సినిమాకు రెండో ప్లస్ ప్రశాంత్ నీల్ అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక ఈ సినిమాకు మూడో ప్లస్ పాయింట్ కేజీఎఫ్ ఛాయలు, ఈ సినిమా కంటెంట్. కేజీఎఫ్ సినిమాలకు కుర్రకారు వెర్రెత్తిపోయారు, ఎగబడి మరీ చూశారు. హీరోయిజం ఎలివేషన్స్కు అసలు సిసలు అర్థం చూపించిన సినిమాలు అవి. మాటల ద్వారా, డైలాగ్స్ ద్వారా, సీన్ల ద్వారా ఎలా పడితే అలా హీరోయిజం ఎలివేషన్స్ను కేజీఎఫ్ సినిమాలో దర్శకుడు చూపించాడు. సేమ్ టు సేమ్ salaar సినిమాలో కూడా కేజీఎఫ్ ఛాయలు కనిపిస్తున్నాయి. హీరోయిజం ఎలివేషన్స్ మామూలుగా ఉండవు అన్నది ఒకటికి 2 ట్రైలర్ల ద్వారా ఇప్పటికే చూపించారు కూడా. బాహుబలి సినిమాల తర్వాత ప్రభాస్లోని హీరోయిజాన్ని ఎలివేట్ చేసిన సినిమాలు లేనే లేవు. ఆ కొరత ఈ salaar సినిమాతో తీరబోతోంది. కంటెంట్ అన్నది కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా హీరోయిజం ఎలివేషన్స్కు మాత్రం అభిమానులు ఫిదా అయితే బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం గ్యారంటీ. ఒకవేళ కంటెంట్ కూడా బాగుంటే సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టడం గ్యారంటీ. సో ప్రభాస్ సినిమాకు కేజీఎఫ్ పూత అన్నది ప్లస్ పాయింటే అన్నది నా అభిప్రాయం. ఇక మైనస్ పాయింట్ల గురించి చెప్పుకోవాల్సి వస్తే salaar సినిమాకు ప్రభాస్ ప్లస్ అని ఎలా చెప్పుకున్నామో ఆయన గత సినిమాలే మైనస్గా కూడా మారాయి. బాహుబలి సినిమాల తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అన్నీ కూడా ఫ్లాపే. అఫ్కోర్స్ సాహో సినిమా బాలీవుడ్లో మాత్రం హిట్ అయిందనుకోండి, అది వేరే సంగతి, వేరే టాపిక్. ప్రభాస్ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవడంతో సాధారణ ఆడియన్స్లో ఓ రకమైన అభిప్రాయం వచ్చేసింది. ఇప్పుడే వదిలే సినిమాకు హిట్ టాక్ వస్తే వెళ్ళొచ్చులే అన్న అభిప్రాయంతో family audience plus regular cinema audience ఉన్నారు. ప్రభాస్ వరుసగా ఫ్లాపులో ఉండటం అనేది salaar సినిమాకు కాస్తంత మైనస్గా మారింది. కానీ salaar సినిమాకు ఓ మోస్తరుగా హిట్ టాక్ వచ్చినా చాలు, ఈ మైనస్ పాయింట్ అనేది ఓ లెక్క కూడా కాదు. ఇక salaar సినిమాకు మైనస్గా మారిన రెండో అంశం పోటీగా dunki సినిమా ఉండటం. మైనస్ అంటే సౌత్లో కాదుండోయ్, బాలీవుడ్లో. బాలీవుడ్లో హిందీ సినిమాలపై సెంటిమెంట్ను రగిల్చి dunki సినిమాను పైకి లేపుతూ ప్రభాస్ సినిమాకు కలెక్షన్లు రాకుండా చేసే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. పైగా నిర్మాతలు కూడా దక్షిణాది వాళ్లే కావడంతో పూర్తిగా south cinema versus బాలీవుడ్ సినిమా అన్న యాంగిల్ బలంగా ప్రచారం అవుతుంది. ఇది డంకీకి ప్లస్ అయ్యి salaar సినిమాకు బాలీవుడ్లో మైనస్ అవుతుందేమో అన్న భయం అయితే ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో అన్నది. ఇవి salaar ప్లస్ dunki సినిమాల ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు. salaar సినిమాకు సంబంధించి 1కి 2 ట్రైలర్లు, టీజర్లు, పాటలు కూడా చూసాం. dunki సినిమాకు సంబంధించిన ట్రైలర్లు కూడా చూసాం. అన్నీ లెక్కలోకి తీసుకున్నాక ఫైనల్గా నా అభిప్రాయం ఏంటయ్యా అంటే రెండు సినిమాలు కూడా బాగుంటాయి, సూపర్ డూపర్ హిట్ అవుతాయి, బ్లాక్ బాస్టర్ టాక్ను తెచ్చుకుంటాయి, ఇది కన్ఫామ్. కానీ బాలీవుడ్ వర్సెస్ సౌత్ సినిమా అన్న చర్చ తెరపైకి వస్తే ఏ సినిమాకు కలెక్షన్లో ప్లస్ అవుతుంది, దేనికి మైనస్ అవుతుంది అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి dunki vs salaar సినిమాల ప్లస్ పాయింట్స్ అండ్ మైనస్ పాయింట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.